తెలంగాణలోని గ్రామాల్లో ప్రస్తుతం ఉన్న ప్రధాన సమస్య కోతులు. కోతులు గ్రామాల్లో పంట చేనులలో చేరి బీభత్సం సృష్టిస్తున్నాయి. దీంతో ప్రస్తుతం జరిగే పల్లె పోరులో సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థులు తమను గెలిపిస్తే కోతులు లేకుండా చేస్తామని హామీలు ఇస్తున్నారు. కానీ ఓ గ్రామంలో పోటీ చేయడానికి సిద్ధమవుతున్న సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేసే ముందే కోతులను పట్టించడం ప్రారంభించి గ్రామంలో కోతులు లేకుండా చేస్తానని తనకే ఓటేయాలని కోరుతున్నాడు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్నంపల్లి గ్రామానికి చెందిన ఇతని పేరు మొలంగూరి చిరంజీవి. ప్రస్తుతం జరిగే సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశాడు. గ్రామంలో కోతుల బెడద ఎక్కువగా ఉన్నందున కోతులు లేకుండా చేస్తానని తనకే ఓటేయాలని కోరుతున్నాడు. ఇందుకుగాను కోతులు పట్టే వ్యక్తితో సంవత్సరం పాటు కోతులు పట్టేలా ఒప్పందం చేసుకున్నానని, గ్రామంలో కోతులు లేకుండా చేస్తానని నామినేషన్ వెయ్యక ముందు నుంచే కోతులను పట్టే వ్యక్తితో కోతులు పట్టిస్తున్నాడు. తనకే ఓటు వేయాలని, గ్రామంలో కోతులు లేకుండా చేస్తానని ప్రచారం నిర్వహిస్తున్నాడు.
నేను ములుగురు చిరంజీవిని. ఓటింగ్ కోసం ఒక 3-4 రోజుల ముందు నుండే తిరుగుతుంటే కోతులు ఉన్నాయి. కోతుల నుండి జర ఎట్లయినా అలా ఇండ్లలు పంటలు అవి ఇవన్నీ ఖరాబ్ చేస్తూ ఉన్నారు. అవి అలాంటి విషయాలు నాకు తెలిసినాయి. తెలిసిన సొంత నిర్ణయం తీసుకొని కోతులను మా ఆయన తెలిసిన ఆయన పిలిపించి పట్టియడం జరుగుతుంది. నామినేషన్ ముందు 3 రోజుల నుండే పట్టిస్తున్నా. ఇప్పటికే 300 కోతులు పట్టించారు. రేపు ఇవాళ కానీ ఆయన ఏడాది సంవత్సరం దాకా మనకు పడతాడు. అట్లా నాకు మాట ఇచ్చిండు. దగ్గరుండి ఫోన్ నెంబర్ కూడా చెప్తాడు. ఏమైనా డౌట్ ఉంటే ఎక్కడ ఉన్నా కూడా ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే తీసుకువచ్చి పడతాడు. అలా సంవత్సరం దాకా నా బాధ్యత. ఇవాళ నామినేషన్ వేసిన, నిన్న కూడా నామినేషన్ వేసిన. నీ ములుగురు చిరంజీవి అభ్యర్థిని తప్పకుండా నన్ను స్వీకరించి ఆశీర్వదిస్తారని మా వెన్నంపల్లి విలేజ్ కార్యకర్తలు అందరూ అక్క చెల్లెళ్ళు తమ్ముళ్లకు ఆశీర్వదిస్తారని చెప్పి అభిమానిస్తున్నా. ఇంకా ఎలాంటి ఏ నిర్ణయమైనా కూడా, ఎలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా సర్పంచ్ అయితే తప్పకుండా సహకరించి అందరికీ ప్రతి ఒక్కరికి అన్న తమ్ముళ్ళ లెక్క నేను అందరికీ దగ్గరుండి మంచి పని చేస్తా అని చెప్పి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.